మహిళలకు ప్రసూతి సెలవులను దేశ సర్వోన్నత న్యాయస్థానం మరోసారి సమర్థించింది. వారు మాతృత్వపు లబ్ధి, సంతానం పొందే హక్కుల్లో ఇవి అత్యంత కీలకమైనవని అభివర్ణించింది. ఏ సంస్థ అయినా స్త్రీలకు ఉన్న ప్రసూతి సెలవు హక్కులను హరించలేదని న్యాయస్థానం వెల్లడించింది. తమిళనాడుకు చెందిన ఓ ప్రభుత్వ ఉపాధ్యాయురాలికి రెండో వివాహం అనంతరం బిడ్డకు జన్మనిచ్చేందుకు ప్రసూతి సెలవులను నిరాకరించారు. దీంతో ఆమె మొదట మద్రాస్ హైకోర్టును ఆశ్రయించారు. అక్కడ ప్రతికూల తీర్పు వెలువడటంతో ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తన మొదటి వివాహం ద్వారా ఇద్దరు బిడ్డలకు జన్మనివ్వడంతో తాజాగా మరోసారి ప్రసూతి సెలవులకు నిరాకరించినట్లు వెల్లడించారు. తమిళనాడు రాష్ట్ర నిబంధనల ప్రకారం తొలి ఇద్దరు పిల్లలకు మహిళలు ప్రసూతి లబ్ధిని పొందే అవకాశం ఉంది. తాను రెండో వివాహం చేసుకున్న అనంతరం ప్రభుత్వ ఉద్యోగంలో చేరినట్లు ఆ ఉపాధ్యాయుని న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చారు. అంతేకాకుండా తన రెండు కాన్పులకు ఎటువంటి ప్రసూతి సెలవులు వాడుకోలేదు అన్నారు. ఈ సందర్భంగా ఆమె తరఫున వాదిస్తున్న న్యాయవాది కెవి ముత్తుకుమార్ స్పందిస్తూ ఆమె ప్రాథమిక హక్కులను హరించేలా రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం ఉందని పేర్కొన్నారు. పిటిషనర్ వాదనలతో ఏకీభవించిన justice Abhay S Oka, justice Ujjal భూయాన్లతో కూడిన ధర్మాసనం మద్రాస్ హైకోర్టు తీర్పును పక్కన పెట్టింది. కక్షిదారు ప్రసూతి ప్రయోజనాలను పొందేందుకు అర్హురాలని తీర్పు వెలువరించింది. అయితే రెండు వేల పదిహేడులో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ప్రసూతి ప్రయోజన చట్టానికి గణనీయమైన సవరణలు చేశారు. ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులకు ప్రసూతి సెలవులను పన్నెండు వారాల నుంచి ఇరవై ఆరు వారాలకు పెంచారు. బిడ్డను దత్తత తీసుకోవాలనుకునే మహిళలు కూడా పన్నెండు వారాల ప్రసూతి సెలవులకు అర్హులని తెలిపింది. గతంలో కూడా అనేక కేసుల్లో ప్రసూతి సెలవు హక్కును సుప్రీంకోర్టు నొక్కి చెప్పింది. ఉద్యోగ స్వభావంతో సంబంధం లేకుండా అందరు మహిళా ఉద్యోగులకు ప్రసూతి సెలవులను ఇవ్వాలని సుప్రీంకోర్టు ధర్మాసనం తేల్చి చెప్పింది. మరోవైపు జాతీయ దర్యాప్తు సంస్థ కేసుల్ని పరిష్కరించడానికి పూర్తిగా అంకితమైన ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేయాల్సిన అవసరాన్ని సుప్రీంకోర్టు వెల్లడించింది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రూపొందిస్తున్న చట్టాల న్యాయ సమీక్ష జరగాలని కోర్టు అభిప్రాయపడింది. ఒక చట్టాన్ని రూపొందించాక అందుకు సంబంధించి ఉత్పన్నమయ్యే కేసుల సమీక్ష జరగకుంటే కోర్టుల విచారణ భారం పెరిగిపోతుందని ధర్మాసనం పేర్కొంది. ప్రత్యేక కోర్టుల ఏర్పాటే దీనికి పరిష్కార మార్గమని సర్వోన్నత న్యాయస్థానం అభిప్రాయపడింది.